శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు మే నెల ఇరవై తొమ్మిదవ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని వివరాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు ఆరోగ్యం పైన మీరు అయితే శ్రద్ధ వహిస్తారు. ముఖ్యంగా పిల్లల చదువుల విషయంలో మీరు అయితే మంచి నిర్ణయం తీసుకోబోతూ ఉన్నారు. మీరు నిర్ణయాలు తీసుకునే సమయంలో బాగా ఆలోచించి తీసుకోవాలి. ఆత్మవిశ్వాసంతో మీరైతే ఉంటారు. రేపటి రోజున నూతన వాహనం కొనుగోలు చేయాలి అనేటటువంటి ఆలోచన మీకు కలుగుతుంది. నూతన వ్యాపారంలోనూ మీరైతే పెట్టుబడులు పెడతారు. అంది వచ్చిన అవకాశాలను మీరు రేపటి రోజున తప్పకుండా సద్వినియోగం చేసుకుంటారు. ఈ కుంభరాశి వారికి కీర్తి ప్రతిష్టలు బాగా పెరగనున్నాయి. ఉద్యోగార్థులకు మంచి సంస్థలలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. విదేశీ ప్రయాణాలను మీరైతే రేపటి రోజున చేపడతారు. బంధుమిత్రుల యొక్క సహాయంతో మీకు కార్యసాఫల్యం అనేది ఉండబోతూ ఉంది. రేపటి రోజున కుంభరాశి వారికి ఖర్చులను నియంత్రణ చేసుకోవడం చాలా అవసరం. మీ శ్రమకు తగిన ప్రతిఫలం అయితే తప్పకుండా లభిస్తుంది. ముఖ్యంగా సొంత ఆలోచనలతో మీరు వ్యాపారాన్ని నిర్వహిస్తారు. కుటుంబ సభ్యులతో మీరైతే రేపటి రోజున సంతోషంగా కాలం గడుపుతారు. సాహిత్య సభలకు మీరు హాజరవుతారు. సంఘంలోనూ మీకు పలుకుబడి కలిగినటువంటి వ్యక్తుల యొక్క పరిచయం ఏర్పడబోతూ ఉంది. వృధా ఖర్చులు ఉంటాయి. మీరు మీ ఖర్చులను అధిగమించాలి. ఆస్తి తగాదాలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. అనుభవజ్ఞుల సహకారంతో పనులు నెరవేరుతాయి. రేపటి రోజున కుంభరాశి వారికి కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఎదురైనా కానీ అవి అయితే తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఇక మీరు రేపటి రోజున ఎవరితో అయినా కూడా అనవసరమైనటువంటి వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండాలి. ప్రేమించిన వ్యక్తులను మీరు రేపటి రోజున కలుసుకుంటారు. బాధ్యతలు పెరిగే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున భూములు క్రయ విక్రయాలకు సంబంధించినటువంటి పెండింగ్లో ఉండే పనులు అయితే పూర్తి చేయగలుగుతారు. ఈ కుంభరాశి వ్యక్తులకు కుటుంబ పరంగా ఖర్చులు పెరిగే సూచన ఉంది. అనవసరమైన ఖర్చులు అధికమవుతాయి. స్థిరాస్తి తగాదాలు, పార్ట్నర్షిప్ వ్యాపారాలు ఉండేటటువంటి గొడవలు తొలగిపోబోతూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కలహాలు ఏమైనా ఉంటే అవి దూరం అవుతాయి. గృహ నిర్మాణ పనులు ఏమైనా నడుస్తూ ఉంటే గనుక అందులో కొంచెం ఆటంకం ఏర్పడవచ్చు. ఇక మీరు రేపటి రోజున గృహ నిర్మాణ పనులను ముందుకు సాగించడం కోసం తగిన ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి. ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడతారు. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున మీ మీద ఈర్ష్య, ద్వేషం పెంచుకునే వాళ్ళు ఉండబోతూ ఉన్నారు. కాబట్టి మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇదే మీకు హెచ్చరిక. ఇక ఆదాయం కన్నా కూడా వ్యయం ఎక్కువగా ఉండబోతూ ఉంది. కాబట్టి మీరు ఖర్చులని కొద్దిగా నియంత్రించుకోవాలి. రుణపరమైనటువంటి సమస్యల నుండి బయటపడే ప్రయత్నం చేయండి. విద్యార్థులకు చదువుల పట్ల రేపటి రోజున ఏకాగ్రత అనేది తగ్గే అవకాశం కనిపిస్తోంది.
అనవసరమైన వ్యామోహాలు, ఇక కోరికలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు అనుకున్న పనులు సకాలంలో పూర్తి అవ్వక కొద్దిగా ఒత్తిడికి గురి అవుతారు. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున కుంభరాశి వారు దత్తాత్రేయ అష్టక పారాయణ చేసినట్లయితే మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.